Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. ఈరోజు జన్మదినాన్ని అలాగే వివాహ దినాల్ని జరుపుకుంటున్నటువంటి మీ అందరినీ దేవుడు నిండారుగా దీవించునుగాక. మిమ్మును మీ కుటుంబాలని దేవుడు ఆశీర్వదించి కాపాడునుగాక. మంచిది. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తన 34:8 చరణాన్ని మనం చూస్తే, యెహోవా ఉత్తముడని రుచిచూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. దేవుడు మంచివాడు. గాడ్ is good అనేటువంటి మాట ఇంగ్లీష్లో మనం చూస్తూ ఉన్నాం. అయితే తెలుగులో చాలా ఉన్నతమైనటువంటి పదాలు ఉన్నాయి కనుక ఉత్తముడు అనేటువంటి పదాన్ని ఇక్కడ ఉపయోగించాడు. దేవుడు మంచివాడు. ఈ లోకంలో ఎవరన్నా వ్యక్తిని ఉత్తముడు అని అనరు, ఎందుకంటే మంచివాడు అంటే పలానా వ్యక్తి అని చెప్తారు తప్ప దేవునికి ఆపాదించబడినటువంటి ఆ పదాన్ని మనం చూస్తే యెహోవా ఉత్తముడు అంటే ఆయన ఎంత మంచివాడు. ఆ మంచి దేవుడిని నువ్వు తెలుసుకోగలుగుతున్నావా? యెహోవా ఉత్తముడని తెలుసుకుని రుచి చూచి తెలుసుకోవాలి. యేసు ప్రభుని గుడ్డిగా నమ్మొద్దు. ఎవరో చెప్పారనో, లేకపోతే మందిరానికి వస్తే స్వస్థత కలుగుతుందనో, మందిరానికి వస్తే మీ బాధలు పోతాయనో చెప్తే మీరు రావద్దు మందిరానికి. అలాగా ఎందుకనంటే దేవుడు అద్భుతాలు చేసేవాడే, ఆశ్చర్యకార్యాలు చేసేవాడే. కానీ రుచి చూడు, యెహోవా ఉత్తముడని రుచి చూడు. ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క ఔన్నత్యాన్ని, ఆయన మహిమాత్వాన్ని, మహిమ కలిగినటువంటి దేవుడని, ఆయన మహాదేవుడైనటువంటి విషయాన్ని నువ్వు రుచి చూసి తెలుసుకోవాలి. మా వాళ్ళు వెళ్ళారండి, వాళ్ళకి మేలు కలిగింది కాబట్టి మేము కూడా వచ్చాం ప్రభు దగ్గరికి అని రావద్దు. ఆయన గొప్పతనాన్ని నువ్వు అనుభవించు. అనుభవపూర్వకంగా దేవుని నువ్వు ఆస్వాదించి ఆయనను ఆరాధిస్తున్నప్పుడు ఆయనలో ఉన్నటువంటి మహాత్మ్యమును, ఆయనలో ఉన్నటువంటి గొప్పతనాన్ని, ఆయనలో ఉన్నటువంటి ప్రభావాన్ని నువ్వు అనుభవించి రుచి చూచి అప్పుడు దేవుణ్ణి నమ్ముకుంటే నువ్వు వెనక్కి తిరగవు, వెనక్కి వెళ్ళలేవు. ఆయన విడిచిపెట్టి. ఆయన ఉత్తముడైనటువంటి దేవుడు. యెహోవా ఉత్తముడైన రుచి చూచి తెలుసుకొనుడి అనేటువంటి మాటను తెలియజేస్తా ఉన్నాడు. యెహోవా ఉత్తముడని తెలుసుకోగలుగుతున్నావా? దేవుని యొక్క ఔన్నత్యాన్ని నువ్వు గుర్తించగలుగుతున్నావా? దేవాది దేవుడు మహోన్నతుడైనటువంటి వాడు, ఉత్తముడైనటువంటి వాడు, సర్వోత్తముడైనటువంటి దేవుడు. ఆయన ఉన్నతమైనటువంటి నామాన్ని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో, రుచి చూస్తావో, ఇంకా ఆయన సన్నిధిని నువ్వు విడిచిపెట్టి వెళ్ళలేవు. ఆయన ఆశ్రయించునరుడు ధన్యుడు అంటున్నాడు. నువ్వు రుచి చూచి తెలుసుకుని ఆయన ఆశ్రయించినటువంటి నీవు ధన్యుడవి, దీవెన పొందినటువంటి వాడు. ఈ లోకంలో ఎవరు ధన్యులంటే మనం అనుకుంటాం అంబానీ గారు, వారెన్ బఫెట్, ఎట్లాంటి వాళ్ళని చూసుకుని వాళ్ళు చాలా గొప్పవాళ్ళండి అనేటువంటి మాటను మనం అనుకుంటాం. మన జీవితాలు కూడా చాలా మంచిది కదా, మనకేం లేదు, ఇలా అయిపోయింది అని నిరాశలో. కానీ ఇక్కడ అంటున్నాడు, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు, ఆశీర్వదించబడిన వారు, దీవెన నొందినటువంటి వారు.
కనుక ఎవరైతే దేవుణ్ణి తెలుసుకున్నప్పుడు ప్రభువుని ఆశ్రయిస్తారు, ప్రభువా నీవే నా యొక్క సర్వస్వం. ఎవరైతే మహోన్నతుడైన దేవుని నివాస స్థలముగా చేసుకుంటారు, నువ్వు ఎప్పుడైతే రుచి చూచావో ఆ మహోన్నతుడైన దేవుణ్ణి, సర్వోత్తముడైనటువంటి దేవుణ్ణి నువ్వు తెలుసుకుంటావో నీవు ధన్యుడివి. నిత్యరాజ్యానికి నువ్వు వారసుగా చేయబడుతున్నావు. దేవుడు నీ కొరకు తన యొక్క అమూల్యమైన రక్తాన్ని చిందించాడనే సత్యాన్ని నువ్వు గ్రహించగలుగుతావు. ఆయన ద్వారానే పాప క్షమాపణ అనేటువంటి విషయాన్ని నువ్వు తెలుసుకున్నావు కనుక నువ్వు ధన్యుడివి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తావు. కనుక యెహోవా ఉత్తముడని నువ్వు గ్రహించగలుగుతున్నావా? తెలుసుకోగలుగుతున్నావా? తెలుసుకుంటే నీ జీవితము ధన్యకరమైనటువంటిది. కనుక మన హృదయాల ప్రభువుకు అర్పించి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. యెహోవా ఉత్తముడని రుచిచూచి తెలుసుకోమని, నిన్ను ఆశ్రయించినటువంటి నరుడు ధన్యుడు అని వ్రాయించావు ప్రభు. నిజమే, నిన్ను ఎవరైతే ఆశ్రయిస్తారో వారి జీవితాలు దీవెనకరంగా ఫలభరితంగా ఉంటాయని నువ్వు తెలియచేసావు. అందుని బట్టి నీకు వందన స్తుతులు చెల్లిస్తూ యేసు నామమున అడిగి విడుచున్నాము తండ్రి, ఆమేన్.